శ్రీమాత్రే నమః. మీరందరూ బోనాల్లో ఉండ రహస్యం తెలుసా? అమ్మ గర్భాన్ని పోలి ఉంటుంది మన బోనము కుండ. మన భూదేవి బోనకుండ ఆకారంలో వచ్చి అమ్మకి నైవేద్యం సమర్పిస్తుంది. గర్భంలో ఉన్న ప్రతి బిడ్డ క్షేమంగా ఉండాలని దీవిస్తుంది అమ్మ ఈ బోనం కుండ నైవేద్యం సమర్పణతో. బోనం కుండ చూడంగానే మనకి భక్తి భావనలు కలుగుతాయి. 600 ఏండ్ల చరిత్ర ఉంది మన బోనాలకి. బోనం అనేది భోజనం అనే పదార్థానికి అర్థం. ఇది అమ్మకి నైవేద్యంగా సమర్పించే ఆహారం. గ్రామ పెద్దలు నాతో చెప్పారు, ఆషాఢ మాసంలో అమ్మ పుట్టింటికి వస్తుందట. అమ్మకి ఇష్టమైన పిండి వంటలు చేసి మనం కూడా మన ఇంటికి ఆడపడుచులని పిలుచుకొని అమ్మకి బోనము అనే భోజనము అందిస్తామట. అమ్మను శాంతిపరిచి మనకు అంటువ్యాధులు రాకుండా, ప్రకృతి బీభత్సము జరగకుండా అమ్మ చల్లగా చూడమని అమ్మకి కొత్త చల్లటి కుండలో తీయటి చల్లని ప్రసాదాలు అందిస్తారు. వాళ్ళ ఆచారం ప్రకారం కొంతమంది మట్టి కుండ, రాగి కుండ, ఇత్తడి కుండలు కూడా అలంకరిస్తారు. ఈ మధ్య వెండి కుండ, బంగారం కుండ బోనాలు కూడా చూసాం కదండి. ఏదైతే ఏ అమ్మకి నైవేద్యం సమర్పించి చల్లగా చూడమని కోరుకోవడం. పూనకాలు వచ్చిన తల్లులతో, పోతురాజులతో ఆ తల్లికి భోజనం సమర్పించడమే. ఓపికగా అమ్మను అలంకరించుకోవడమే, అంటే బోనం అలంకరించడమే. ముఖ్యంగా వేప కొమ్మలతో. అమ్మకి వేప చెట్టు అంటే చాలా ఇష్టం. కొంతమంది వేప చెట్టులోనే అమ్మని కొలుచుకుంటారు. మీకందరికీ తెలిసిన విషయమే వేపాకుతో కలిగే లాభాలు. ఒకరికొరి ఇంటి సాంప్రదాయం ప్రకారంగా బోనంలో ప్రసాదం పెట్టబడుతుంది. వాళ్ళ పూర్వీకులు ఎలా చేసేవాళ్ళో ఆ సంస్కృతి సాంప్రదాయమే ముందుకు తీసుకొస్తారు. చాలామంది తెల్లన్నము, పాలన్నము, పరమాన్నము, బెల్లము, ఇతరితర పిండి వంటలు అమ్మకి నైవేద్యంగా సమర్పిస్తారు. కింది బోనంపై మన వేప కొమ్మలుంచి పైన ఒక చిన్న కుండ ఉంచుతారు. అందులో చాలా మటుకు పెరుగు లేదా నీళ్లు చల్లదనం కలిగించేవి పెడతారు. ఆ కుండ పైభాగాన దీపం వెలిగిస్తారు. దీన్ని బోనం జ్యోతి అని అంటారు. కొత్త మట్టి కుండని చక్కగా చుట్టూరా సున్నం రాసి పసుపు కుంకుమతో అలంకరించుకొని, మన ఊర్లో అయితే విడివిడిగా కాకుండా అందరూ కలిసి అమ్మ దేవాలయంకి వెళ్ళి బోనం సమర్పిస్తారు. పోతరాజులని అమ్మ తమ్ముళ్ళు అంటారు. వాళ్ళ గజ్జల సవ్వడితో గ్రామంలో ఉన్న దుష్ట శక్తులు పోతాయట. పోతరాజు స్వాముల్లో అమ్మ పూని వాళ్ళు ఆడే ఆటలలో తలిగే కొరడా దెబ్బలు చాలా మంచి. మనలో ఉన్న దుష్టశక్తి పోయి మనకు మంచి జరుగుతుంది. మీకు తెలుసా, 1869 సంవత్సరంలో ప్రేగు వ్యాధి విపరీతంగా వ్యాపించింది. గ్రామ పెద్దలు అమ్మ ఆగ్రహానికి గురయ్యారని తలచి అమ్మవారిని శాంతిపరచడానికి గ్రామస్తులందరూ కలిసి బోనాలు సమర్పించారట. ఇక అప్పటి నుంచి సాగుతూనే ఉంది మన ముఖ్యమైన బోనాలు పండగ. ఊరి గ్రామ దేవతలకు, పెద్దమ్మకు సమర్పిస్తారు బోనాలు. ఆషాఢ మాసం మొదలవ్వంగానే మొదట్లో గోల్కొండలో చేస్తారండి. ఆ తర్వాతే సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు జరపబడతాయి. గోల్కొండ, సికింద్రాబాద్, లాల్ దర్వాజా పోయిన సంవత్సరం జరిగిన బోనాల వీడియోస్ నా పాత వీడియోస్లో చూడొచ్చు. ఆ వీడియోస్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. గోరింటాకు బోనాలు ఈ ఆషాఢ మాసం పండుగ మీరు ఎలా జరుపుకున్నారో నాకు తెలియచేయండి. నేనేదన్నా మిస్ అయినా నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలపండి. పుట్టింటికి వచ్చిన అమ్మకి వడిబియ్యం పోసి రకరకాల పిండి వంటలు సమర్పించాం. బోనంతో అమ్మ దగ్గరికి వెళ్ళే వాళ్ళందరము నిండుగా ముస్తాబయ్యి దర్శనానికి వెళ్ళాం. గ్రామస్తులతో పెళ్లి సందడిలా ఉండింది. వీడియో స్కిప్ చేయకుండా బోనాల గురించి తెలుసుకున్న మీకు అందరికీ ధన్యవాదాలు. రండి, అమ్మ స్వీకరించి మనకిచ్చిన ప్రసాదం తీసుకుందాం. బాగుంది కదా తీయగా.